భయంకరమైనటువంటి డ్రగ్స్లో నుంచి విడుదల పొంది కుటుంబాన్ని చక్కగా ఆనందంగా సంతోషంగా గడిపేటువంటి దినాలని నా ప్రభు ఆరాధిస్తున్నట్టు మనం ఆరాధిస్తున్న ప్రభు చేయడానికి ఆయన సమర్థుడు. చీకటి బ్రతుకుల్ని, మరణ భయంతో భయపడుతున్న బ్రతుకుల్ని వెలుగ్గా చేయడానికి ఆయన సమర్థుడు. ఎందరెందరు బ్రతుకులను దేవుడు మార్చాడో, ఎందరెందరు బ్రతుకులను దేవుడు స్థిరపరిచాడో, ఎన్ని చీకటి బ్రతుకులను వెలుగ్గా నింపాడో, ఎంతమంది పాడైపోయిన బ్రతుకుల్ని వెలుగ్గా మార్చాడో, ఎంతమంది నాశనం అయిపోతున్నటువంటి అనేక మంది జీవితాలని మనిషి మనిషిగా మార్చి దేవుని కొరకు బ్రతికేటువంటి సువాసన వెదజల్లేటట్లుగా ఒక వ్యక్తి ఒకప్పుడు త్రాగుబోతుకున్నప్పుడు నిన్ను పిలవడానికి, ఒక వ్యక్తి భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడనిటువంటి అనేక మంది ఇప్పుడు నిన్ను ఇష్టపడుతున్నారు. నిన్ను గూర్చి గొప్పగా మాట్లాడుతున్నారు, నిన్ను ఆహ్వానించుకుంటున్నారు, నేను చక్కగా నిన్ను గూర్చి గొప్పగా మాట్లాడుకోగలుగుతున్నారంటే ఈ మార్పు అనేది ఎలా వస్తుంది? ఈ మార్పు అనేది ఎలా సాధ్యం? మనం ఆరాధిస్తున్నట్టు జీవం గల దేవుని ద్వారా మాత్రమే సాధ్యం.